దేనికైనా సరే లక్ ఉండాలని ప్రతి ఒక్కరం కూడా అనుకుంటాం కదా, నేను కూడా అలాగే అనుకుంటాను. ఏంటనేది చెప్తాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది నాన్నస్వామి విడుముళ్ళు. నాన్నస్వామి అయ్యప్ప మాల వేశారు.
నాన్నస్వామి అయ్యప్ప
ఇది 11వసారి. ఇంకా అనుకోకుండా మాల వేసేయడము, దీక్ష కూడా కంప్లీట్ అయిపోవడం, ఇడుముడు కూడా కంప్లీట్ అయిపోయింది. అక్కడ మా ఫ్యామిలీ అంతా ఉంది, అన్నయ్య, అక్క, పెద్దమ్మ, పెద్దనాన్న, అత్త అందరు ఉన్నారు. నేను లేనే అనే బాధ అయితే ఉండేను. ఇంకా నాన్నస్వామి ఇడుములకి వెళ్తే బాగుండేను అనుకున్నాను, ఇంకా వెళ్ళలేకపోయాను. అందుకోసమే చెప్పాను దేనికైనా లక్ కలిసి రావాలి కదా అని. అది నా విషయంలో ఎప్పుడు కూడా ఒక అడుగు వెనకేసే ఉంటుంది, ఎప్పుడు కూడా అలాగే అనుకుంటాను. ఈ విషయమనే కాదు ప్రతి విషయంలో కూడా. కానీ నేను లేనని బాధ తప్పించి అందరూ కూడా నా ఫ్యామిలీ అంతా ఉందని సంతోషం అయితే ఉంది. ఎలా అయితే మీ నాన్నస్వామి ఇడుముడు అయితే కంప్లీట్ అయిపోయి నాన్నస్వామి శబరిమల వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్నారు. నా జీవితంలో మర్చిపోలేని ఒక మూమెంట్ ఇది. ఇది ఎప్పటికీ కూడా నాన్న వీడియో ఒక లైఫ్ లాంగ్ ఒక మెమొరీ లాగా అయితే ఉండిపోతుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా నాన్నస్వామి నాన్నల గురించి చెప్పాలంటే మాటల్లో చెప్పలేము, అది ఒక తెలియని ఒక ఎమోషన్.
అమ్మ.
అది నేనైతే లక్కలేదని ఎప్పుడూ ఫీల్ అవుతా ఉంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.